చాలా సంతోషం. ఈరోజు అందరూ కలిసికట్టుగా ఒక మంచి ర్యాలీ చేసి మరి ఒక ఆత్మీయ సమావేశంగా మూడు పార్టీలు కలిసి ఎన్డీఏలో భాగంగా ఉన్నటువంటి పార్లమెంటు సభకి పోటీ చేస్తున్నటువంటి నన్ను, అలాగే శాసనసభకి పోటీ చేస్తున్నటువంటి రాము అన్నని దీవించడానికి మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రసన్నం చేశారు. చాలా సంతోషం. ఒక ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు గత ఐదు సంవత్సరాలుగా, అలాగే మనం చేసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఐదు నిమిషాలుగా మీకు చెప్పదలుచుకున్నా ఉన్నాను. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది కుంటుపడింది, మీ అందరికీ తెలుసు. ఒక వెల్ఫేర్ కార్యక్రమే కాదు, రాష్ట్రం అంటే అభివృద్ధి చెందాలి, సంపద సృష్టించాలి. మన భావితరాల వారికి, మనకి తరాలు తరాలు పిల్లల వారికి ఈ ప్రభుత్వం కానీ, ఈ ముఖ్యమంత్రి కానీ, మరి ఈ ఎమ్మెల్యేలు కానీ, ఈ ఎంపీలు కానీ ఏమి సంపద సృష్టిస్తున్నారంటే అది జీరో సంపద అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. మనం చూసాం ముఖ్యమంత్రుల్ని ఎంతో మందిని గొప్ప గొప్ప వాళ్ళని చూసాం. జలగ వెంగళరావు గారిని చూసాం, కాసు బ్రహ్మానందరెడ్డి గారిని చూసాం, ఈ గడ్డ మీద పుట్టినటువంటి నందమూరి తారక రామారావు గారిని చూసాం, చంద్రబాబు నాయుడు గారిని చూసాం, రాజశేఖర రెడ్డి గారిని చూసాం. కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం భావి తరాల వారికి ఏ రకంగా సంపద సృష్టించాలి అని చెప్పేసి ఆశించినటువంటి పెద్ద పెద్ద నాయకులు పార్టీలకు అతీతంగా. కానీ ఈరోజు రాష్ట్రంలో అటువంటి పరిస్థితి ఎక్కడా మనకి కనిపించట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏ రోజుకు ఆ రోజు చూసుకోవటం కాదు, ఎవరైతే భావి తరాల గురించి ఆలోచిస్తారో వాళ్ళే నిజమైనటువంటి నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి నేను పార్లమెంటు సభ్యుడిగా ఐదు సంవత్సరాల్లో మీరు నన్ను దీవించి ఢిల్లీ పంపించినందుకు నేను చేసినటువంటి పనులకు కూడా నాకు తృప్తినిచ్చింది. ఆ అభివృద్ధిలో మీ అందరితోటి కూడా నేను భాగస్వామ్యం చేసుకున్నానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మచిలీపట్నం పోర్టు, బందర్ పోర్ట్ అనేది దశాబ్దాల నుంచి కల. ఎంతోమంది ఎన్నో ఫౌండేషన్ స్టోన్స్ చేశారు, కానీ అది కార్యరూపం దాల్చలేదు. గత ఎన్నికల్లో ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను కూడా హామీ ఇచ్చాను. దాన్ని ఒక పోర్టు నిర్మాణం జరగాలంటే ప్రధానంగా రెండు అంశాలు ఉంటాయి. ఒకటి పర్యావరణ అనుమతులు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్. రెండవది ఫైనాన్షియల్ క్లోజర్. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ పర్యావరణ అనుమతుల కోసం అధికారులతోటి, మంత్రితోటి అనేక సార్లు మీట్ అయ్యి దాన్ని అధిగమించి ఆ పర్మిషన్ తెచ్చాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా ఫైనాన్షియల్ క్లోజర్ కావాలి, ఏదైనా లోన్ కావాలి, ఆ లోన్ ఇస్తేనే మనం కట్టగలిగేది. మరి అంతకుముందు రెండు సార్లు దాన్ని ఫైనాన్షియల్ క్లోజర్ బ్యాంకుల్లోకి వెళ్తే రిజెక్ట్ అయింది. పవర్ ఫైనాన్స్ కార్పొరేషను చైర్మన్ గారితో మాట్లాడి మన అధికారులను కూడా తీసుకెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు లోన్ శాంక్షన్ చేపించి ఆ లోన్ను కూడా ప్రభుత్వ అకౌంట్లో వేయనీయకుండా ఎస్క్రో అకౌంట్లో పెట్టించి అది డైరెక్ట్గా కాంట్రాక్టర్కి చెందేటట్టుగా చేశాం. కాబట్టి ఈరోజు పోర్టు పనులు శరవేగంగా నడుస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇది చిన్న విషయం కాదు. ఇదంతా మీరు నన్ను గెలిపించి ఢిల్లీ పంపించినందుకు ఈ అభివృద్ధిలో మీలో నేను భాగస్వామిని అయ్యానని చెప్పేసి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా గుడివాడ రైల్వే ఫ్లైఓవర్ అనగానే మీ అందరికీ గుర్తుకొస్తూ ఉంటుంది. రోజుకి ఉదయం నుంచి సాయంత్రంతో గూడ్స్ బళ్ళతో సహా ఆ గేట్ అయితేనేమి ఈ గేట్ అయితేనేమి వంద సార్లు గేట్లు పడతా ఉంటాయి. వర్షాకాలంలో వర్షానికి తడుస్తూ ఉంటారు, ఎండాకాలంలో ఎండలకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. గత ఎన్నికల్లో మేము ఇది కూడా హామీ ఇచ్చాం, ఇది ఎలా చేయాలని చూసాం. మరి రూల్స్ ప్రకారంగా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలంటే ఆ పక్కన నుంచే ఎటువంటి నేషనల్ హైవేకి వెళ్ళకూడదు. ఆ నేషనల్ హైవే కానీ వెళ్తే నిబంధనల ప్రకారంగా ఫ్లైఓవర్ ఇవ్వరు. మరి గడ్కరీ గారి దగ్గర కూర్చొని అది రూల్స్ కరెక్టే సార్, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం దాదాపు లక్షన్నరకు పైన జనాభా గుడివాడలో ఉంటా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇదే రోడ్లో నడవాలి, ఇదే రోడ్లో వాళ్ళ వెహికల్స్ వెళ్ళాలి. ఎలా అంటే ఆయన ఒక మీటింగ్ పెట్టి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫండ్ ద్వారా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. నేను చెప్పా, మీరు ల్యాండ్ ఎక్విజిషన్ నలభై కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ మీద కానీ వేశారంటే ఆ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేది లేదు, ఆ ఫ్లైఓవర్ అయ్యేది లేదు సార్ అని చెప్పి చెప్పారు. అది దృష్టిలో పెట్టుకొని రూల్స్కి కొంచెం భిన్నమైనా సరే ఆ రూల్స్ని సడలించి నలభై కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్తో సహా ఆయన ఇవ్వగలిగారు కాబట్టి, తేగలిగాం కాబట్టి శరవేగంతో ఈ రోజు గుడివాడలో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక పార్లమెంటు సభ్యుడిగా గుడివాడ పరిసర ప్రాంతాలకి ఉన్నటువంటి అవసరాలు కానీ ఒకసారి కానీ మనం కానీ ప్రశ్నించుకుంటే, ఆలోచిస్తే, మనం విజయవాడ నుంచి వచ్చేటప్పుడు మనం గుడివాడ రావాలంటే పామర్రు మీద నుంచి తిరిగి ఇటు రావాలి. మనకి ఒక రోడ్డు ఉంది, రెండు కాలువ కట్ట కాలువ కట్ట రెండు కాలువ కట్టల మీద మధ్యలో రోడ్డు ఉంటుంది. డిపిఆర్ తయారు చేపించాం, ఆ రోడ్డు వల్ల ఉపయోగం లేదు. ఒక కొత్తగా పొలాల్లో నుంచి గ్రీన్ ఫీల్డ్ రోడ్డు కంకిపాడు నుంచి గుడివాడకి కానీ రోడ్డు వస్తే ఆ రోడ్డు దాదాపు విజయవాడ నుంచి గుడివాడ రావడానికి పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గటమే కాకుండా మరి ఆయిల్ అంటే బైక్ మీద వచ్చే వాళ్ళకి, కారులో వచ్చే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా దాదాపు రెండు లీటర్ల ఆయిల్ కూడా సేవ్ అయింది. అటువంటి పరిస్థితి ఇది నేషనల్ సేవింగ్ అంటాం. అంతా అనవసరంగా చుట్టూ తిరిగి రావటం, టైం వేస్ట్ చేసిన వాటికండి. నేను కూడా దాన్ని డిపిఆర్ తయారు చేయించాం, దానికి కూడా వైబిలిటీ రిపోర్ట్ వచ్చేటట్టుగా చేశాం. నన్ను దీవించండి, పార్లమెంటుకి పంపండి, కంకిపాడు నుంచి గుడివాడ రోడ్డు వేయించే బాధ్యత పార్లమెంటు సభ్యుడిగా నేను తీసుకుంటాను గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్ అని చెప్పేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరు చూశారు గుడివాడలో, మీరు ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ ఉంటుంది, పక్కనే ఇంకొక హై స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ యొక్క పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. గుడివాడలో చదువుకునేటువంటి పిల్లలు, చక్కగా ర్యాంక్ వచ్చేటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. అవి చూసి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఒక డిపిఎస్ స్కూల్ లాగానో ఒక హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ లాగానో తీసుకోవాలని రెండు కోట్ల రూపాయలు ఆ రెండు స్కూళ్ళకి central government C S R funds container corporation of India అనే సంస్థ ద్వారా సీఎండి ద్వారా మాట్లాడి కోటి కోటి రూపాయలు ఇప్పించాను. ఒక మంచి డిజిటల్ లైబ్రరీ, ఒక క్లాస్ రూమ్స్, మరి అలాగే దానికి సంబంధించినటువంటి ల్యాబ్, అన్ని క్లాస్ రూమ్లు ఒక హై స్టాండర్డ్గా ఉండేటట్టుగా హైదరాబాద్లో ఉండేటట్టుగా ఆ రెండు స్కూళ్ళు తీర్చిదిద్దుతున్నారు. ఇంకా ఏదైనా అవసరం అయితే చెరొక కోటి రూపాయలు కూడా తీసుకొచ్చి ఒక చిహ్నంగా ఉండేటట్టుగా, గుర్తుండేటట్టుగా ఆ రెండు స్కూళ్ళను కూడా తీర్చిదిద్దుతానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా మీ అందరికీ తెలుసు, గుడివాడ గుడ్లవల్లేరు మండలంలో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా రెండు ఎస్సీ కాలనీలో దాదాపు అరవై లక్షలు అరవై లక్షల కమ్యూనిటీ హాల్ తెచ్చాం. పెద్ద ఏటుపాడులో కోటి రూపాయలతోటి ఒక కమ్యూనిటీ హాల్ తీసుకొచ్చాం. అదే రకంగా మీకు తెలుసు, ముస్లిమ్స్కి దాదాపు ముప్పై లక్షల రూపాయలతోటి షాదీఖానాకి ఇచ్చాం. మరలా వాళ్ళు ఒక పెద్ద ఒక ఎకరం స్థలంలో చూపించి మాకు కోటి రూపాయలు కావాలన్నారు. తప్పకుండా రానున్నటువంటి ఐదు సంవత్సరాల్లో ముస్లిం సోదరులకు చెప్తా ఉన్నాను, కోటి రూపాయలతోటి మీకు ఒక నూతనమైనటువంటి షాదీఖానాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పబడే సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవన్నీ కాకుండా గుడివాడకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి ఉన్నాయి. మొన్ననే కైకాల సత్యనారాయణ గారి యొక్క విగ్రహం ఆవిష్కరణ చేశాం. మరి ఆయన సోదరులు, ఆయన కుటుంబ సభ్యులు చాలామంది కూడా నన్ను వచ్చి అడిగారు, ఇక్కడ టౌన్లో ఉన్నటువంటి ఒక కళామందిరం పాడైపోయింది, దాన్ని కూడా ఒక కొత్త రూపం తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో తెస్తే సామాన్య మానవులు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఒక ఐదు వేలు పదివేలు రెంట్లో పనికొస్తుందని చెప్పి అన్నారు. అది మంచి ఆలోచన. తప్పకుండా ఒక రెండు కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా తీర్చిదిద్దుదామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరి అనేక మంది ఉన్నారు. సమస్యల గురించి అవగాహన తెలుసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. తప్పకుండా అందరితో కలిసి ఒక అవగాహన సదస్సు మరి ఈ గుడివాడ పట్టణానికి పరిసర ప్రాంతాలకి ఏమి కావాలో చూసి ఇవన్నీ కూడా అధిగమిద్దామనేటట్టు కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, జలజీవన్ మిషన్ ద్వారా ఈ నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ వేయకుండా ఏదో టెండర్లు పిలిచి పిలవనట్టుగా చేశారు. ఆ పనులు కావట్లేదు. ఇక్కడ కావాల్సింది కేంద్ర ప్రభుత్వం నుంచి అరవై పర్సెంట్ వస్తే నలభై శాతం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటిది ఉంది. అవి కూడా తీసుకొచ్చి ప్రతి గ్రామంలో మంచినీటి ఎద్దత లేకుండా ఆ పని కూడా మనం పూర్తి చేద్దామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ, మరి గుడివాడ అనగానే ఇది రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాంతం. మరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు పార్టీ నిర్మాణం చేసి ఆరు నెలల్లోనే ముఖ్యమంత్రి అయినటువంటి గడ్డ ఈ గుడివాడ గడ్డ అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. అదే రకంగా ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడు పిన్నమనేని కోటేశ్వరరావు గారి గడ్డ కూడా ఈ గడ్డే అని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. రెండు వేల నాలుగులో నేను తెనాలి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలకి నాకు ఆ రాజశేఖర రెడ్డి గారు నన్ను దీవించారు. ఆ రోజు పిన్నమనేని వెంకటేశ్వరరావు గారిని కూడా మంత్రిని చేశారు. మరి ఆయన యొక్క గొప్ప విలువలు వేరు, కానీ పిన్నమనేని కోటేశ్వరరావు గారికి రాజశేఖర రెడ్డి గారు ఫోన్ చేసి, అన్నా బాలశౌరి అనే ఒక యువకుడిని పంపుతున్నాను నీ దగ్గరికి, నువ్వు దగ్గరుండి ఈయన్ని గెలిపించు అంటే ఆ ఘంటసాల, సల్లపల్లి ఆయనకు జరిగిన ప్రాంతాలన్నిటిని కూడా తిరిగి తెనాలిలో నా నామినేషన్కి వచ్చి దగ్గరుండి ఆయన కూడా నామినేషన్లో పాల్గొని నన్ను ఎంపీ చేయటంలో ఆ మహానుభావుడు యొక్క పాత్ర ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా ఆ స్వర్గీయ కోట కోటేశ్వరరావు గారికి మరి నా హృదయపూర్వక నివాళులు కూడా అర్పిస్తున్నానని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. అదే రకంగా మన రావి వెంకటేశ్వరరావు గారి యొక్క ఫాదర్ గారు కూడా మరి రావి శోభనాద్రి గారు, ఆయన కూడా ఒక మూడు సార్లు ఇక్కడ మూడు పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. చక్కగా పరిపాలన చేసినటువంటిది కూడా మరి ప్రజల ద్వారా వింటా ఉన్నాను. చివరిగా నేను కార్యకర్తలందరికీ నేను ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నాను, ఓటు షిఫ్టింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మనం బైకుల మీద మీరు కేరింతలు కొట్టుకుంటూ ఇక్కడ తీసుకొచ్చారు, అది ఓన్లీ ఐదు పర్సెంటే, అది ఐదు పర్సెంట్ పది పర్సెంటే, అది ఆనందం, ఉత్సాహం. కానీ అభ్యర్థి గెలవాలి అంటే బూతుల వారీగా ఎక్కడ జనసేన ఓటు ఉంది, ఎక్కడ టీడీపీ ఓటు ఉంది, ఎక్కడ బీజేపీ ఓటు ఉంది, వాళ్ళలో సమన్వయం ఏ రకంగా ఉంది, ఆ సమన్వయ లోపం ఎక్కడుంటే దాన్ని ఏ రకంగా తీర్చాలనేటువంటిది అది అర్థం చేసుకొని దాన్ని అధిగమించినటువంటి వాడే నిజమైనటువంటి కార్యకర్త అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అవతల ఒక గట్టి పార్టీ ఉంది, అవతల మీరు జగన్మోహన్ రెడ్డిని, ఎలక్షన్స్ని, డబ్బుల్ని మీరు అంత తేలిగ్గా తీసుకోవద్దు, దయచేసి నేను చెప్తా ఉన్నాను. అక్కడ చూసినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నాను. గుడివాడ ఎలక్షన్ అంటే మీరు చాలా జాగ్రత్తగా చేయాలి, మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. ఓటు షిఫ్టింగ్ జరగాలి. ఎక్కడా మీరు అధైర్యపడవద్దు, మీరు ఎక్కడా లొంగొద్దు, ఎక్కడా తెలివిగా ప్రవర్తించాలి తప్పితే తగాదాలు పెట్టుకోవద్దు. మీకు మీ మధ్య మీకే తెలియకుండా తగాదాలు సృష్టించేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి, దయచేసి అర్థం చేసుకోండి. కానీ ఎక్కడ వాటిని అన్నిటిని కూడా మీరు అధిగమించి పర్ఫెక్ట్గా, తెలివిగా, ఆలోచన విధానంతో జనసేన ఓటు టీడీపీకి రావాలి, టీడీపీ ఓటు జనసేనకి రావాలి, బీజేపీ ఓటు ఇద్దరికి రావాలి. అందరూ కలిసి ఒక తాటి మీద నిలబడి నన్ను మరి అలాగే శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న రాము అన్నని ఒక ఓటు, ఫస్ట్ ఓటు గాజు గ్లాసు ఎంపీ ఓటు, మరి జనసేన పార్టీ తరపు చేస్తున్నటువంటి నన్ను, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి రాము అన్నని మీరు ఈ నలభై రోజులు కష్టపడి మరి ఓటు వేయించేటట్లయితే తప్పకుండా మీ ఇద్దరం గెలుస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, నేను ఏదైతే హామీలు ఇచ్చానో నేను ఏదైతే హామీలు ఇచ్చానో ఈ హామీలు ఎన్నికల తర్వాత నేను ఎక్కడా మీ చోటే అడిగించుకోకుండా నేను ఏ రకంగా ఢిల్లీలో కష్టపడి ఈ నిధులన్నీ తీసుకొచ్చే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటాం. పోర్టుకు సంబంధించి అనేకమైనటువంటి పరిశ్రమలు వస్తాయి. మీరు ఈరోజు చూశారు, వైజాగ్ డెవలప్ అయిందంటే only because of port, Madras develop అయిందంటే only because of port, Bombay develop అయిందంటే ఒక్క పోర్టు వల్లనే డెవలప్ అయింది. అలాంటి పోర్టు ఆ స్థాయిలో కాకపోయినా మొదటిగా నాలుగు బర్తులతోటి ఒక బ్రహ్మాండమైనటువంటి పోర్టు మచిలీపట్నంలో రాబోతా ఉంది. యువత అర్థం చేసుకోండి, మంచి మంచి యాన్సిలరీ యూనిట్లు వస్తాయి, అక్కడ పోర్టుకు ఆధారితమైనటువంటి పరిశ్రమలు వస్తాయి. ఆలోచించుకోండి. మరి మీకేదన్నా దాని గురించి ఒక అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేద్దాం, బ్యాంకర్స్ తోటి లోన్లు కూడా టైఅప్ చేద్దాం, కొంతమేరకు నిరుద్యోగ సమస్యని కూడా అధిగమిద్దాం, మరి యువ పారిశ్రామికవేత్తలను కూడా మనం ప్రోత్సహిద్దాం. ఇవన్నీ కలయికతోటి ఈ బందరు ప్రాంతం, గుడివాడ ప్రాంతం డెఫినెట్గా అంద అభివృద్ధి చెందింది. అందరం చేతిలో చేయేద్దాం, మరి జనసేన పార్టీని గెలిపిద్దాం, తెలుగుదేశం పార్టీని గెలిపిద్దాం. మీరందరూ ఒక సైనికుల్లాగా ఈ నలభై రోజులు కష్టపడండి, విజయం మందే అని చెప్పేసి సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, మరి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానాల ప్రకారంగా, ఆయన మేనిఫెస్టో ఏ రకంగా అయితే ఇచ్చారో ఆ ఆలోచన విధానం ప్రకారంగా, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం ప్రకారంగా, ఆయన ఏ రకంగా అయితే జనాల్లో మమేకమవుతున్నారో ఆ విధానం ప్రకారంగా, ఇప్పటి వరకు మనకి పైన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క అండలేదు. ఈరోజు we are part of N D A. మనం నిధులు తెచ్చుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారు కూడా పైన ఉన్నారు.